నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ త్వరలో ఆన్లైన్ సేవను ప్రారంభించనుంది. వాహనాలకు సంబంధించిన యాజమాన్య బదిలీకి సంబంధించి కొత్త సేవలను అందుబాటులోకి తీసుకువస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. వివరాలేకి వెళితే, కువైట్లోని సంబంధిత కార్యాలయాలకు వెళ్లకుండా ప్రజలు తమ యొక్క వాహనాల యాజమాన్యాన్ని ఆన్లైన్లో బదిలీ చేసుకునేందుకు వీలు కల్పించే వ్యవస్థ త్వరలో అమల్లోకి రానుంది. ఏకీకృత ప్రభుత్వ ఆన్లైన్ అప్లికేషన్ సాహెల్ యాప్ ద్వారా ఓటీపీ సిస్టంలో యాజమాన్యాన్ని బదిలీ చేసే సేవ త్వరలో అమలు చేయబడుతుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని General Administration of Information System head Captain Ahmed Al Nasser గారు ఇటీవల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తెలపడం జరిగింది. అలాగే మనం సాహెల్ అప్లికేషన్ లేకి వెళ్ళి మనకైతే మన యొక్క మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అయితే వస్తూ ఉంది. ఆ యొక్క ఓటీపీని ఎంటర్ చేసి మన యొక్క కారు ఏదైతే వాహనం ఉందో మన పేరు మీద ఉన్న వాహనం ఇంకొకరి పేరు మీదకు బదిలీ చేయవచ్చని చెప్పి త్వరలో ఈ యొక్క సేవను అందుబాటులోకి తీసుకువస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ యొక్క రెన్యువల్ మరియు వాహన అనుమతి యొక్క రెన్యువల్ ఇంటి లేదా కార్యాలయం నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేయవచ్చని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కొత్తగా తీసుకువస్తూ ఉన్న సేవ ఏదైతే ఉందో సర్వీసు మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.